హాయ్ అండి, welcome to Gundamma Kathalu. మీకు షుగర్ తగ్గించే దేవాలయం ఎక్కడుందో తెలుసా? ఎప్పుడైనా విన్నారా అసలు? అలాంటి దేవాలయం గురించి తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేవాలయం భారతదేశం ఆధ్యాత్మికతకు, అద్భుతాలకు నెలవు. ఈ పుణ్యభూమిపై ఉండే ప్రతి ఆలయానికి ప్రత్యేక విశిష్టత ఉంటుంది. కొన్ని ఆలయాలు సైన్స్కే అంతుపట్టని మిస్టరీలా వాటి నిర్మాణ శైలి ఉండగా, మరికొన్ని ఆలయాలు వైద్యులకే అందని వ్యాధులను, సమస్యలను నయం చేసి విస్తుపోయేలా చేస్తున్నాయి. అలాంటి ఆలయాల కోవకు చెందిందే తమిళనాడులో కొలువై ఉన్న ఈ ఆలయం. ప్రస్తుతం చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ డయాబెటీస్తో బాధపడుతున్నారు. అలాంటి దీర్ఘకాలిక వ్యాధి కేవలం ఈ ఆలయ దర్శనంతో మాయమైపోతుందని వేలాది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తున్నారు. శాస్త్రవేత్తలు సైతం ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారట. ఇంతకీ అది ఏ దేవుడి ఆలయం, ఎక్కడ కొలువై ఉంది, ఇదంతా నిజమేనా? ఇలాంటి వివరాల కోసం ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో మధుమేహాన్ని నయం చేసే ఏకైక ఆలయం తమిళనాడులోని అమ్మపెట్టి లేదా అమ్మపేట అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం కొలువైయున్న శివలింగం దాదాపు ఐదు వేల ఏళ్ల నాటి పురాతనమైన లింగం. దీన్ని కృష్ణుడే స్వయంగా ప్రతిష్ఠించాడని నమ్ముతారు. అందుకే ఈ ఆలయంలో అంతటి మహిమాన్వితమైన శక్తి కూడా ఉందని ప్రజలు నమ్ముతారు. ఈ ఆలయం తమిళనాడులోని తిరువాయూర్ జిల్లాలోని నీడమంగళం సమీపంలోని కోవెల్వెన్ని అనే గ్రామంలో ఉంది. తమిళనాడులోని తంజావూరు నగరం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు అమ్మపేట అనే మారుమూల గ్రామంలో ఈ ఆలయం ఉంది. చారిత్రకంగా ఈ ఆలయాన్ని తిరువెన్ని అని పిలుస్తారు. ఇది నిజమేనా, ఇలాంటి ఆలయం నిజంగానే ఉందా అని చాలామంది విస్తుపోతూ ఉంటారు. ఈ ఆలయంలో లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కరుంబరేశ్వర, పార్వతీదేవి సౌందరనాయకిగా పూజలు అందుకుంటున్నారు. ఇది స్వయంభూ దేవాలయం. ఈ దేవుడు చూడటానికి చెరుకు కట్టలతో కప్పబడి ఉన్నట్లు కనిపిస్తాడు. ఒకప్పుడు ఈ ప్రదేశం చెరకు, వెన్ని చెట్లతో కప్పబడి ఉండేదని చెబుతారు. అందుకే ఈ స్వామిని వెన్ని కరుంబరేశ్వర్ అని పిలుస్తారు. ఇక్కడ శివుడు మధుమేహాన్ని తగ్గిస్తాడని లేదా నయం చేస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకోసం భక్తులు ఈ స్వామికి గోధుమ రవ్వ, చక్కెరతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తరువాత ఆ ప్రసాదాన్ని చీమలు తినేలా కొద్దిగా పెడతారు. అక్కడ చీమలు కనుక ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే తమ వ్యాధి తగ్గుముఖం పడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం కూడా. ఈ ఆలయానికి కేవలం భారతదేశం నుంచే కాక విదేశాల నుండి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి ఈ స్వామిని దర్శించుకొని మధుమేహం వ్యాధిని నయం చేసుకున్నారని కథలు కథలుగా చెబుతూ ఉంటారు. అది నిజమేనా కాదా అని పరీక్షించి మరీ తెలుసుకున్న శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోతున్నారు.
మరి ఇది నిజమేనా? అవునండి, ఇది నిజమే. ఎందుకంటే ఈ వ్యాధితో బాధపడుతున్న కొందరు భక్తులకు వైద్య పరీక్షలు నిర్వహించగా అది నిజమని నిరూపితమవడంతో ఇదెలా జరుగుతుంది అని విస్తుపోతున్నారు నిపుణులు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆలయాన్ని దర్శించి మధుమేహం వ్యాధి నుండి బయటపడండి, ఆరోగ్యవంతులు కండి. ఇలాంటి మరిన్ని ఆలయ విశేషాల గురించి ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.